బాబాకు గంధం బొట్టు కథ. ఒకసారి తాత్యాసాహెబ్ నూల్కర్ స్నేహితుడైన డాక్టర్ పండిత్ అనే వ్యక్తి సాయిబాబా దర్శనం కోసం షిరిడీ వచ్చాడు. ఈ పండిత్ అమాయకుడు, కల్లా కపటం తెలియని నిర్మలుడు, సరళుడు. అతను భక్తిపూర్వకంగా బాబా నుదుటిన త్రిపుండ్ర రేఖలు దిద్దాడు. అతని ధైర్యం చూసి దాదా భయభీతుడయ్యాడు. బాబాకు వెర్రికోపం వస్తుందేమో అనుకున్నాడు. ఎంత అపచారం, ఎంత తొందరపాటు అని భయపడ్డాడు. అయితే బాబాకి కించిత్తు మాట అనలేదు. పైగా ఎంతో ప్రసన్నంగా కనిపించాడు. పండిత్ పైన అతనికి ఎలాంటి కోపం కలగలేదు. కానీ దాదా మనసులో అశాంతి చెలరేగింది. ఆ సాయంకాలం ఆ విషయమే బాబాను అడిగాడు. మేము నీ నొసట చందన తిలకం పెట్టాలనుకుంటే నువ్వు అసలు ఒప్పుకోవు కదా, నీ నుదుటిన అసలు ముట్టుకొనివ్వవు కదా, మరి ఉదయం అలా ఎందుకు జరిగింది బాబా అని అడిగాడు. మేం పెట్టే తిలకం నీకు ఇష్టం కాదా? పండిత్ పెట్టిన త్రిపుండ్రం నీకు ఇష్టమేనా? ఇలాంటి పక్షపాత వైఖరి నీకెందుకు? ఇది మాకేం అర్థం కావటం లేదు అన్నాడు. అది విని సాయి ప్రసన్నంగా మందహాసం చేశాడు. దాదాకు విషయం వివరించాడు. దాదా, అతని గురువు బ్రాహ్మణుడు, నేను ముసల్మాను జాతివాడిని. కానీ నన్ను అతను తన గురువుగా భావించి గురుపూజ చేశాడు. నేను పరమ పవిత్ర బ్రాహ్మణుడను, ఇతను అపవిత్రుడైన యవనుడు. నేను అతన్ని ఎందుకు పూజించాలి అన్న సంకుచిత భావన అతనికి లేదు. ఇలా అతను నన్ను తన వశం చేసుకున్నాడు. నాకు మరో మార్గం లేకుండా పోయింది. అభ్యంతరం చెప్పవలసిన అవసరం కనిపించలేదు అని చెప్పాడు బాబా. ఇంటికి వచ్చి పండిత్తో మాట్లాడిన తర్వాత అతని సంశయమంతా పటాపంచలయ్యింది.